హాయ్ వ్యూవర్స్, ఈరోజు mana ooru mana alayam ఛానల్లో మనం చూడబోతున్నది సత్యం జంక్షన్ దగ్గర గాంధీనగర్ నక్కవానిపాలెంలోని Lucky Youth Association వారు ప్రతిష్ఠించిన శ్రీ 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 దుర్గాదేవి అవతారాన్ని చూడబోతున్నాం. దారి పొడవునా రంగురంగుల లైటింగ్ అలంకరణతో ఈ దారి అంతా పండుగ వాతావరణాన్ని నింపుకుంది. లక్కీ యూత్ వారు ఏర్పాటు చేసిన దుర్గాదేవి సెట్ దగ్గరకు రాగానే ముందుగా మనకు ఆ పరమశివుని రూపం దర్శనమిస్తుంది. పరమశివుని వెనుక అంత ఎత్తున గోపురం కూడా లైటింగ్స్తో మెరిసిపోతుంది. బయట నుండే చాలా చక్కగా డిజైన్ చేశారు ఆలయాన్ని. లోపలికి వెళ్తుంటే ద్వారం దగ్గర త్రిశూలాలతో స్వాగతం పలుకుతుంది ఆలయం. లోపల ఆలయం చూడండి, ఎంత అద్భుతంగా డిజైన్ చేశారో. రాజుల సభలాగా ఎంత వైభవంగా వెలిగిపోతోందో. టాప్లో ఏర్పాటు చేసిన కాళికాదేవి రూపం చూపరులను అబ్బురపరుస్తుంది. ప్రతి డిజైన్ ఎంతో ప్రత్యేకంగా వాళ్ళకు ఏమి కావాలనుకున్నారో, ఏమి చూపించాలనుకుంటున్నారో ప్రతిదాన్ని చాలా జాగ్రత్తగా డిజైన్ చేసుకున్నట్లు ఉంది. శ్రీ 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 దుర్గాదేవి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూడటానికి కన్నుల పండగలాగా ఉంది. అమ్మవారిని చూడటానికి వచ్చిన వారందరికీ చిరునవ్వుతో పలకరిస్తున్నట్టు, మీ కష్టాలు బాధలు నా ముందు విడిచిపెట్టండి, నేను ఉన్నానుగా మిమ్మల్ని కాపాడడానికి అని మనకు అభయమిస్తున్నట్లు అమ్మవారి నిండు రూపాన్ని చూసిన ప్రతి ఒక్కరూ ఇలాంటి భావననే అనుభవిస్తున్నారు.
Lucky Youth Association వారు శ్రీ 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 దుర్గాదేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ అమ్మవారి విగ్రహాన్ని దర్శించుకొనటానికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఎందుకంటే పన్నెండు అడుగుల ఎత్తులో తయారు చేసినటువంటి అమ్మవారి విగ్రహం ఎంత అందంగా ఉందో, అమ్మవారికి చేసినటువంటి అలంకరణ కూడా చాలా ప్రత్యేకంగా ఉంది. ఈ అమ్మవారి తయారీ అలంకరణ కోసం ప్రత్యేకంగా ఆర్టిస్టులను తీసుకుని వచ్చి ఎంతో కేర్ తీసుకుని తయారు చేసినందుకు లక్కీ యూత్ వారికి ప్రత్యేకంగా అభినందించాల్సిందే. ఈ అలంకరణలో అమ్మవారిని చూస్తుంటే ప్రత్యక్షంగా అమ్మవారిని చూస్తున్న భావన కలుగక మానదు. ఈ అమ్మవారి అలంకరణకు మచిలీపట్నం నుండి ఎంతో ఎక్స్పీరియన్స్తో కూడుకున్నటువంటి డిజైనర్స్ని తీసుకుని వచ్చి చేయించారు. లలితాదేవి రూపంలో అమ్మవారిని తయారు చేసి ప్రతిష్ఠించారు. ప్రతి ఏడాది ఒక్కో రూపంలో ఉన్న అమ్మవారిని ఏర్పాటు చేస్తుంటారు. ఈ సంవత్సరం లలితాదేవి అమ్మవారిని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాన్ని అనకాపల్లిలోని రమేష్ ఆర్ట్స్ వారి ద్వారా తయారు చేయించారు. వీళ్ళు ఎంత బాగా తయారు చేశారంటే అమ్మవారి మండపం దగ్గరకు వచ్చిన ప్రతి భక్తుడు కనీసం పది నిమిషాలు అయినా ఆ అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోతున్నారు. దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి అమ్మవారు ఎంత వైభవంగా అందంగా కనిపిస్తున్నారో. లక్కీ యూత్ వారు ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడికి వాటర్ బాటిల్స్, ప్రసాదం అన్నీ అందజేస్తున్నారు. వీళ్ళు ఇక్కడ జరిగే పూజలకు కానీ ఏ ఇతర అభిషేకాలకు కానీ ఎవరి దగ్గర కూడా డబ్బులు అనేవే తీసుకోవటం లేదు.
వీళ్ళు అమ్మవారి నిమజ్జనం కూడా ఎంతో సాంప్రదాయంగా జరగాలని నిర్ణయించుకున్నారు. డీజేలు, పెద్ద పెద్ద సౌండ్లు అలా కాకుండా ఓన్లీ అమ్మవారి నామస్మరణతోనే నిమజ్జన కార్యక్రమం పూర్తి చేయాలనుకుంటున్నారు. పదకొండు రోజుల పాటు పూజా కార్యక్రమాలు, హోమాలు ఉంటాయి. కలశాల ఊరేగింపుతో సాంప్రదాయ పద్ధతిలో అమ్మవారి నిమజ్జన కార్యక్రమం ఉండబోతుంది. లోపలకు వచ్చిన భక్తులకు మరింత భక్తి పెంపొందించేలాగా భక్తి భజనలు కూడా ఏర్పాటు చేశారు. శారదా గుడిమెట్ల వారి ఆధ్వర్యంలో ఈ భజన కార్యక్రమం కొనసాగింది. ఈ భక్తి భజనలతో ఇక్కడకు వచ్చిన భక్తులు భక్తిలో మరింత లీనమయ్యేలా చేస్తున్నాయి. అక్టోబర్ నాలుగు వరకు అమ్మవారి దర్శనం మనకు ఉంటుంది. కావున వీలైన వాళ్ళు అందరూ వచ్చి ఈ అద్భుతమైన అమ్మవారిని దర్శించుకోమని కోరుకుంటున్నాము.
ఈ మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you friends.